Welcome to Neti Charithra News channel.
ప్రియమైన Sneha Society for Rural Reconstruction అనేది స్వచ్ఛంద సేవా సంస్థ. నిజామాబాద్ జిల్లాలో గత 32 సంవత్సరాలుగా దివ్యాంగుల సంక్షేమం కోసం పనిచేస్తుంది. మరి ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం, ఆర్మూరు డివిజన్లో దివ్యాంగుల బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి మీ అందరికీ తెలుసు, నిజామాబాద్ జిల్లాలో 32 సంవత్సరాలుగా దివ్యాంగుల కోసము ఎన్నో కార్యక్రమాలను చేపట్టాం. ఆర్మూరు పట్టణంలో కూడా మరి ఎంపవర్మెంట్ ఆఫ్ అర్బన్ డిజేబుల్డ్ అనే కార్యక్రమాన్ని చేపట్టి దాదాపుగా 150 గ్రూపుల్ని ఏర్పాటు చేసి, మరి ఆ 150 వికలాంగుల గ్రూపులు కూడా మరి నేడు బ్యాంకు లోన్స్ తీసుకొని మరి స్వయం సమృద్ధి సాధించినాయి. మరి అదే కాకుండా మరి చాలామంది పిల్లలు 0 to 18 years ఉన్న దివ్యాంగులు చాలామంది స్కూల్ బయట ఉన్నారు. మరి నార్మల్ స్కూల్స్లో ప్రతి గవర్నమెంట్ పాఠశాలలో బడిబాట కార్యక్రమాలు నడుస్తున్నాయి. మరి దివ్యాంగుల కోసం కూడా బడిబాట కార్యక్రమం నిర్వహించాలనే ఉద్దేశంతో మరి దివ్యాంగుల కోసం కూడా బడిబాట కార్యక్రమం పెట్టి మరి ఈ డివిజన్లో ఉన్న ప్రతి గ్రామాన్ని టచ్ చేయాలనుకున్నాం. ఎవరైతే 0 to 18 years ఉన్నారో ఆ పిల్లలందరూ కూడా వాళ్ళ అవసరాలు ఏంటిది అనేది మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. ముఖ్యంగా చాలామంది స్కూల్ బయట పిల్లలు వీళ్ళంతా. మరి రీసెంట్గా యూనిసెఫ్ కూడా ఒక రిపోర్ట్ని ప్రచురించడం జరిగింది. ఆ రిపోర్ట్లో దాదాపుగా 0 to 7 years ఉన్న పిల్లల్లో 95% మంది వికలాంగులు బడి బయటనే ఉన్నారనే రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా 6 సంవత్సరాలు దాటంతో మరి ప్రతి ఒక్కళ్ళు బడిలో ఉండాలి. వాళ్ళు వికలాంగులైనా సకలాంగులైనా బడిలోనే ఉండాలి. సో కానీ చాలామందికి అవగాహన లేదు. మరి ఎక్కువగా అవగాహన లేకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే వికలాంగుల పట్ల ఒక చిన్న చూపు ఉంది. మానసిక వికలాంగుడు ఏం చదువుకుంటాడు, బ్లైండ్ పిల్లలు ఏం చదువుకుంటారు అనే ఒక చిన్న చూపుతోటి మరి తల్లిదండ్రులు కూడా వాళ్ళని సమాజంలో బయటకు తీసుకురావటం లేదు. మరి చాలామంది తల్లిదండ్రులు అయితే ఇంట్లో పిల్లలు పెట్టుకొని కూడా మా దగ్గర పిల్లలు లేరు అంటున్నారు. పెన్షన్స్కి వస్తున్నారు, ఏదైనా సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్కి వస్తున్నారు, కానీ చదువు అనే విషయంలో వెనుకబడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఏం చదువుకుంటారు లేని. కానీ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో మరి మా దగ్గర 10th class వరకు బ్లైండ్ పిల్లలకు స్కూల్ ఉంది. ఇప్పటి వరకు 75 మంది అంధ విద్యార్థులు మా స్కూల్లో 10th class pass అయ్యారు. వాళ్ళలో 28 మంది నేడు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు మా దగ్గర 10th pass అయిన తర్వాత.
బ్రెయిల్ లిపిలో మేము ప్రత్యేక విద్య ఇవ్వడం జరుగుతుంది. మేము ఎప్పుడైతే స్కూల్ 99లో స్టార్ట్ చేసినామో, 99లో మేము స్కూల్ స్టార్ట్ చేసినప్పటికీ నిజామాబాద్ జిల్లాలో చాలామంది బ్లైండ్ పిల్లలు నిరక్షరాస్యులు. అందరూ కూడా వాళ్ళకి ఎక్కడికి పోవాలో తెలియదు, ఎక్కడ చదువుకోవాలో తెలియదు. మేము వచ్చిన తర్వాత ఎవ్రీ ఇయర్ కనీసం 5 to 10 children 10th class pass అవుతున్నారు, ఉద్యోగాలు కూడా సాధిస్తున్నారు. సో మరి ఇలా ఉన్నాయి. గవర్నమెంట్ కూడా ఆర్పిడి యాక్ట్ ప్రకారం, 2016 వికలాంగుల హక్కుల చట్టం ప్రకారము ప్రతి ఒక్క పిల్లవాడు బడిలో ఉండాలి. దాని ప్రకారమే మరి పిల్లల్ని కూడా బడిలో చేర్చాలి. ప్రధానంగా పిల్లలు బడికి పోవడానికి ప్రధాన అడ్డంకులు రెండు ఉండొచ్చు. ఒకటి నడవలేక, లేకపోతే వాళ్ళకి మొబిలిటీ లేక వాళ్ళు స్కూల్కి వెళ్ళలేకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ట్రైసైకిల్ లేకనో, వీల్ చైర్ లేకనో, లేకపోతే కొంతమందికి కొంచెం వినిపిస్తుంది, కొంచెం వినిపించదు. సో హీరింగ్ ఎయిడ్ లేకనో స్కూల్కి పోవచ్చు. ఈ చిన్న చిన్న సహాయ పరికరాలు అందించగలిగితే మరి వాళ్ళు స్కూల్కి వెళ్తానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే స్పెషల్ ఎడ్యుకేషన్ ఒకటి ఉంటుందో వాళ్ళందరూ కూడా నార్మల్ స్కూల్లో, స్పెషల్ స్కూల్స్ చేర్పించడం జరుగుతుంది. ఎవరికైతే సహాయ పరికరాలు అవసరం ఉన్నాయో వాళ్ళందరూ కూడా విత్ ఇన్ 3 మంత్స్లో మేము సహాయ పరికరాలు అందిస్తానికి మేము ప్రయత్నం చేస్తాము. దానికోసమే మరి ఈ నెల 6వ తారీఖు రోజు ఆర్మూర్లోని వ్యవసాయ మార్కెట్ కమిటీలో దివ్యాంగుల బడిబాట కార్యక్రమంలో భాగంగా వికలాంగులందరినీ పిలవడం జరుగుతుంది. మరి మేము కూడా డోర్ టు డోర్, మా సిబ్బంది డోర్ టు డోర్ వెళ్ళడం జరుగుతుంది. దాదాపుగా 25 మంది సిబ్బంది మరి ఈ ఏరియాలో మరి పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అన్ని గ్రామాలను టచ్ చేసి మరి ఆ గ్రామాల్లో 0 to 18 years ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి ఆ రోజు శిబిరానికి తీసుకొస్తే శిబిరంలో నోట్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ ప్రత్యేక అవసరాలు ఏమున్నాయి, హీరింగ్ ఎయిడ్స్ కావాలన్నా, ట్రైసైకిల్ కావాలన్నా, ఏ సహాయ పరికరం కావాలన్నా ఇస్తానికి సిద్ధంగా ఉన్నాము. సో అదేవిధంగా చాలామందికి పెన్షన్స్ ఉండదు, చాలామందికి ఆధార్ కార్డ్సే లేవు, చాలామందికి సదరం సర్టిఫికెట్ లేవు. ఏమైతే వాళ్ళకి లోపాలు ఉన్నాయో ఆ లోపాలన్నీ సరిదిద్ది వాళ్ళకి ఒక ఎంపవర్మెంట్, సాధికారత సాధించడానికి కృషి చేయడం కోసం ఈ దివ్యాంగుల బడిబాట అనే ప్రత్యేక కార్యక్రమాన్ని మేము డిజైన్ చేసి ముందుగా ఫస్ట్ క్యాంపు మేము ఆర్మూర్లో పెడుతున్నాము. 9వ తారీఖు రోజు బోధనలో పెట్టడం జరుగుతుంది. 12వ తారీఖు రోజు నిజామాబాద్లో మూడు క్యాంపులు మూడు డివిజన్లో పెట్టడం జరుగుతుంది. ఇందులో 0 టు 8 ఉన్న, 18 సంవత్సరాలు ఉన్న పిల్లలు మాత్రమే రావాలి. ఎందుకంటే వాళ్ళే స్కూల్ బయట ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా స్కూల్లో ఎన్రోల్ చేస్తానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి అవసరమైన సహాయ పరికరాలు అందించడానికి కూడా అవసరం ఉంటుంది. కాబట్టి మరి నేను ఈ సందర్భంగా పత్రికా విలేకరులను కోరేది ఏంటంటే, మీ పత్రికల ద్వారా విస్తృత ప్రచారాన్ని కల్పించి మరి ఎవరైతే చాలామంది దివ్యాంగులు ఇంకా బడుల్లో చేరలేదు, లేకపోతే వాళ్ళకి ఇంకా ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో దివ్యాంగుల కోసము వాటి మీద అవగాహన లేదు, వాటి మీద మీ ద్వారా అవగాహన కల్పించాలని, మా దగ్గరకు వస్తే మేము తప్పకుండా 1 to 1 రేషియోలో మేము వాళ్ళకి అవగాహన కల్పిస్తానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం మీ ద్వారా మరి ప్రజలకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.
Thanks for watching. Like, share and subscribe.